కాకినాడ జిల్లాను ఆగస్టు నాటికి సారారహిత జిల్లాగా చేస్తామని జిల్లా ప్రొహిబిషన్ ఎక్సైజ్ అధికారి కృష్ణకుమారి తెలిపారు. బుధవారం తునిలోని ప్రొహిబిషన్ ఎక్సైజ్ స్టేషన్లో ఆమె మాట్లాడారు. రౌతులపూడి మండలం లచ్చిరెడ్డిపాలెం వద్ద ఒక వ్యాన్లో 3400 కిలోల నల్ల బెల్లాన్ని స్వాధీనం చేసుకున్నట్లు చెప్పారు. ఈ ఘటనలో నలుగురిని అరెస్టు చేశామని, 20 లీటర్ల సారాను కూడా స్వాధీనం చేసుకున్నామని ఆమె వివరించారు.
వచ్చిన సమాచారం మేరకు సిబ్బంది, ఎస్ఐ గారు, సిఐ స్టాఫ్ వెళ్ళారండి. వాళ్ళు లచ్చిరెడ్డిపాలెం అనే విలేజ్కి వెళ్ళేటప్పటికి అక్కడ ఒక ఆటోతోటి ఒక వ్యాన్లో బెల్లంతో అక్కడ కనిపిస్తే దాన్ని ఆపి చెక్ చేశారండి. మొత్తం అది 3400 కేజీల బెల్లము, వెహికల్ని కూడా పట్టుకున్నారు. దానికి సంబంధించి ఎండవల్లి శ్రీనివాసరావు అనే వ్యక్తిని, అశోక్ లేలాండ్ ఆ బెల్లం యొక్క సప్లైర్ని అరెస్ట్ చేశారండి. వాళ్ళ దగ్గర ఇన్ఫర్మేషన్ తీసుకుని పెదపాటి లోవరాజు, బొడ్డు సునీల్ అన్న వ్యక్తులను అరెస్ట్ చేశారండి. వాళ్ళ బళ్ళ మీద మాకు 50 లీటర్ల సారా కూడా దొరికింది. మొత్తం 50 లీటర్ల సారాని, మూడు వెహికల్స్ని, ఒక వ్యాను, ఒక రెండు టూ వీలర్స్ని అరెస్ట్ చేశారండి. నలుగురు పర్సన్స్ని కస్టడీలోకి తీసుకున్నారు ఈరోజు. ఇదంతా నవోదయంలో భాగంగా చేస్తున్నామండి. అంటే క్రూషియల్ రైడ్స్. ఇది కాకుండా ఈ వారంలో 13,000 వాష్ కొట్టామండి. లో 17 కేసులునండి. ఈ 18 మంది పర్సన్స్ని చూపించామండి. లిక్కర్ 25 లీటర్లు సీజ్ చేసాము. వాష్ 13,890 లీటర్లు పట్టుకున్నామండి. బైండ్ ఓవర్స్ 18 చేసామండి. ఇక్కడ ఇదే కాకుండా క్రితం నెలలో గొలుసు లక్ష్మి అనే ఆవిడని, గిరిజం విలేజ్కి సంబంధించిన ఆవిడని పీడీ యాక్ట్ కూడా పెట్టామండి. ఏమైనా కానీ నవోదయం అన్నది కాకినాడ జిల్లాలో కంప్లీట్ చేసి సారా రహిత జిల్లాగా వచ్చే నెలాఖరికి డిక్లేర్ చేస్తున్నామండి. తీసుకొస్తున్నాము. స్టేషన్ బెయిల్ ఇచ్చి కేసులు ఉంటే స్టేషన్ బెయిల్ ఇస్తున్నాము. రిమాండ్కి పెట్టి ఉంటే రిమాండ్కి పెడుతున్నాము. కంట్రోల్ చేస్తున్నామండి. ఇంకా చేస్తాం. మొత్తం లేకుండా బెల్ట్ షాపులు చూస్తాము.
ఈ మధ్యకాలంలో ఎంతమంది బెల్ట్ షాపుల మీద కేసులు నమోదు చేశారు ఈ 6 నెలల సమయంలో?
ఈ 6 నెలల ఇన్ఫర్మేషన్ ప్రస్తుతం అంటే స్టేషన్లో ఉంది నా దగ్గర.